హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం విదురాశ్వత్థంకి అయితే వచ్చాము. విదురాశ్వత్థం మనకి hindupur నుండి 20 కిలోమీటర్లు మరియు గౌరీబిదనూరు నుంచి 15 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. మనం విదురాశ్వత్థానికి ఈరోజు రావడానికి ముఖ్యంగా రెండు విషయాలు అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఆ విదురాశ్వత్థంలో ఉన్నటువంటి నారాయణ స్వామిని దర్శించుకొని వారి అనుగ్రహానికి పాత్రలు అవ్వడానికి. రెండవది వచ్చేసి జనవరి 26 అంటే గణతంత్ర దినోత్సవం. మన గణతంత్ర దినోత్సవానికి ఈ ప్లేస్కు ఏం సంబంధం అనేది ముందు ముందు చెప్తాను. స్కిప్ చేయకుండా ఈ వీడియోని పూర్తి చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటిలాగే ప్రయాణం సాగాలంటే కనుక కొన్ని ఇంట్రెస్టింగ్ పాయింట్స్ అయితే కావాలి కదా. ఆ ఇంట్రెస్టింగ్ పాయింట్స్ ఇప్పుడు చెప్తాను. అలాగే ప్రయాణం కూడా ముందుకు సాగిద్దాం. కర్ణాటకలోని చిక్కబళ్ళాపుర జిల్లాలో మహాభారతంలోని జ్ఞాని అయిన విదురునికి సంబంధించిన ఒక విచిత్రమైన ఆలయం ఉంది. ఆ ఆలయమే ఈ విదురాశ్వత్థం. ఈ విదురాశ్వత్థం అనే పేరు ఎలా వచ్చిందంటే గన, మహాభారతం అంతిమ కాలంలో కౌరవులకు పాండవులకు భయంకర యుద్ధం జరిగే సమయంలో కౌరవులు పక్షాన విదురుడు యుద్ధం చేయడానికి కోరితే అప్పుడు విదురుడు ఆ యుద్ధం అధర్మం అని, ఆ యుద్ధం చేయరాదని అక్కడ నుండి తీర్థయాత్రకులని వచ్చేస్తాడు. ఆ వచ్చి తీర్థయాత్రలు చేస్తున్న సమయంలో ఆ యుద్ధంలో అనేక సంఖ్యలో మరణాలు మరియు బాధ కలిగించే విషయాలను చూసి ఆ భగవాన్ శ్రీకృష్ణుడు సలహా మేరకు మనశ్శాంతి కోసం ఈ క్షేత్రానికైతే చేరుకుంటాడు. ఈ క్షేత్రంలో అప్పటికే మైత్రి ఋషి యొక్క ఆశ్రమం ఉండడం చేత ఆ ఋషి సూచనల మేరకు విదురుడు ఇక్కడే ఉంటాడు. ఒకరోజు విదురుడు సాయం సంధ్య వేళలో అర్ఘ్యప్రదానం కోసం నదీ తీరానికి వెళ్ళినప్పుడు ఆ నదిలో అర్ఘ్యప్రదాన సమయంలో ఒక చిన్న మొక్క అయితే గాన ఆ అర్ఘ్య సమయంలో విదురుని చేతికైతే దొరకడం జరుగుతుంది. ఆ వృక్షాన్ని తెచ్చి ఆ మునికి చూపిస్తే గన ఆ ముని చెప్తాడు, ఈ చిన్న వృక్షంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కూడా ఈ వృక్షంలో కొలువై ఉన్నారు. కాబట్టి ఈ వృక్షాన్ని నువ్వు ఇక్కడ నాటి దీనికి రోజు పూజలు చేయి. కాలక్రమేణా ఆ వృక్షం పేరు మీదే ఇక్కడ ఒక స్థలం అయితే ప్రసిద్ధిగాంచుతుంది. ఆ స్థలమే మనం ఇప్పుడు చూస్తున్న విదురాశ్వత్థం. విదురుడు ప్రతిష్ఠించిన అశ్వత్థ వృక్షమున్న క్షేత్రం కాబట్టి విదురాశ్వత్థం అనే పేరైతే ఇక్కడకు వస్తుంది. ఇక్కడ ఇంకొక ప్రాముఖ్యత ఏమి అంటే కనుక ఇక్కడ ఆదినారాయణ స్వామి సర్పరూపంలో దర్శనం ఇవ్వడమే కాకుండా ఇక్కడ వచ్చే భక్తులకు అనేక రూపాలలో దర్శనమిస్తూ వారి కోరికలను కూడా తీరుస్తున్నాడు. అందుకని ఇక్కడ వచ్చిన భక్తులు ఆ ఆదినారాయణ స్వామి దేవస్థానం చుట్టూ వారి కోరికలు తీరిన వెంటనే ముడుపులు చెల్లించే రూపంలో ఇక్కడ నాగప్రతిష్ఠ అయితే జరుపుతారు. ఇక్కడ నాగప్రతిష్టకు ఒక ప్రాముఖ్యత అయితే ఉంది. ప్రతి ఒక్కరూ భక్తులు ఇక్కడ వచ్చి నాగప్రతిష్ఠ చేసి వెళ్తారు. అన్ని సుబ్రహ్మణ్య క్షేత్రాలలో మాదిరిగానే ఇక్కడ కూడాను సర్పదోష పూజలు మరియు సుబ్రహ్మణ్య క్షేత్రంలో జరిగే పూజలన్నీ కూడా ఇక్కడ కూడా జరుగుతాయి. అలాగే ప్రతి రోజు కూడా ఇక్కడ ప్రత్యేక పూజలు అయితే జరుగుతాయి. మనం ఇక్కడ చూసినట్లయితే వేలాది సంఖ్యలో మనకు నాగ ప్రతిష్ఠ చేసినటువంటి విగ్రహాలు అయితే కనుక మనకు దర్శనమిస్తాయి. ఇవన్నీ కూడా భక్తుల కోరికలు తీరుస్తున్నాడు అనే ఒక నమ్మకానికైతే ఉదాహరణగా నిలుస్తాయి. అలాగే ఈ గుడి చుట్టూ అయితే అనేక దేవాలయాలు అయితే ఉపదేవాలయాలుగా ఉన్నాయి. ఉదాహరణకు గుడి వెనక వైపుకు వస్తే గాన ఆదినారాయణ స్వామి మనకు దర్శనమిస్తాడు. ఆదినారాయణ స్వామి ఎదురుగానే శివాలయం అయితే ఉంటుంది. శివాలయానికి కొద్ది భాగం ముందుగా వెళితే గాన మనకి నవగ్రహాలు కూడా దర్శనమిస్తాయి.
అక్కడి నుంచి కొద్దిగా ముందుకు వస్తే గాన విష్ణుదేవుని ఆలయం అయితే కనబడుతుంది. మనకి విష్ణుమూర్తి ఎప్పుడూ ఒక్కడే అయితే గన కనబడడం చాలా అరుదుగా ఉంటుంది. కానీ ఇక్కడ విష్ణుమూర్తి ఒక్కడే పాణిపట్టం మీద మనకు దర్శనమిస్తారు. విష్ణుమూర్తి దర్శనమైనాక కొంచెం ముందుకు వస్తే గాన అక్కడ ఆంజనేయ స్వామి అభయముద్రలో ఉంటారు. మనకు చూడవచ్చు ఇక్కడ. దేవాలయానికి సంబంధించిన ప్రసాదాలు మరియు దేవుని విగ్రహాలు మనం ఇక్కడే కౌంటర్లో అయితే తీసుకోవచ్చు. మనం ఈ క్షేత్రానికి అయితే మార్నింగ్ 6 గంటల లోపు చేరుకున్నట్టయితే గాన మనకు ఇక్కడ ఆ దేవునికి జరిగే అభిషేకము, అష్టోత్తరము, కుంకుమార్చన ఇవన్నీ అయితే చూడవచ్చు. స్థల పురాణం గురించి, ఆ దేవుని విశిష్టత గురించి ప్రధాన అర్చకుల మాటలో విందాం.
ಗುರು ಬ್ರಹ್ಮ ಗುರು ವಿಷ್ಣು ಗುರುದೇವೋ ಮಹೇಶ್ವರಃ ಗುರು ಸಾಕ್ಷಾತ್ ಪರಬ್ರಹ್ಮ ತಸ್ಮೈ ಶ್ರೀ ಗುರುವೇ ನಮಃ. ಮೂಲತೋ ಬ್ರಹ್ಮರೂಪಾಯ ಮಧ್ಯತೋ ವಿಷ್ಣುರೂಪಿಣಿ ಅಗ್ರತಃ ಶಿವರೂಪಾಯ ವೃಕ್ಷರಾಜಾಯ ತೇ ನಮಃ. ಓಂ ಶ್ರೀ ಗುರುಭ್ಯೋ ನಮಃ. ಓಂ ಶ್ರೀಮನ್ ಮಹಾಗಣಪತಿಯೇ ನಮಃ. ಓಂ ಶ್ರೀ ಸುಬ್ರಹ್ಮಣ್ಯೇಶ್ವರಾಯ ನಮಃ. ಓಂ ಶ್ರೀ aswathanarayana ಸ್ವಾಮಿನೇ ನಮಃ. ಓಂ ಶ್ರೀ ಮಹಾರುದ್ರ ದೇವತಾಭ್ಯೋ ನಮಃ. ನಾನು ಶ್ರೀಧರ ಶಾಸ್ತ್ರಿ, ಪ್ರಧಾನ ಅರ್ಚಕರು, ಶ್ರೀ ವಿದುರಾಶ್ವತ್ಥ ನಾರಾಯಣ ಸ್ವಾಮಿ ದೇವಸ್ಥಾನ ಮಾತಾಡ್ತಾ ಇದ್ದೇನೆ. ಶ್ರೀ ವಿದುರಾಶ್ವತ್ಥ ನಾರಾಯಣ ಸ್ವಾಮಿ ದೇವಸ್ಥಾನ ಇದು ಬಹಳ ಪುರಾತನವಾದ ದೇವಸ್ಥಾನ. ಈ ಒಂದು ದೇವಸ್ಥಾನದಲ್ಲಿ ಅರಳಿ ಮರನೇ ದೇವರು. ಅರಳಿ ಮರ ಅಂದರೆ ಸಂಸ್ಕೃತದಲ್ಲಿ ashwatha ವೃಕ್ಷ. ಈ ashwatha ವೃಕ್ಷನೇ ಇಲ್ಲಿ ದೇವರು. ಕಾರಣ ಏನಂತಂದರೆ, ವಿದುರ ಮಹಾನುಭಾವ, ಮಹಾಭಾರತದಲ್ಲಿ ವಿದುರ ಅಂತ ಒಬ್ಬರು ಬರ್ತಾರೆ. ನಿಮಗೆಲ್ಲ ಮಹಾಭಾರತ ಓದಿರೋರು ಗೊತ್ತಾಗಿರ್ಬೋದು. ವಿದುರ ಮಹಾನುಭಾವ ಪಾಂಡವ ಕೌರವರಿಗೆ ದೊಡ್ಡಪ್ಪ. ಈ ಒಂದು ವಿದುರ ಮಹಾನುಭಾವ ಹಸ್ತಿನಾಪುರದಲ್ಲಿ ಇದ್ದು ಪಾಂಡವರು ಕೌರವರು ಯುದ್ಧದಲ್ಲಿ ಯುದ್ಧ ಮಾಡಿ ಮಡಿದ ನಂತರ ಅವರಿಗೆ ಮನಸ್ಸು ಕ್ಲೇಶ ಉಂಟಾಗಿ, ಮನಸ್ಸಿನಲ್ಲಿ ದುಃಖ ಉಂಟಾಗಿ ವಿದುರ ಮಹಾನುಭಾವರಿಗೆ ಉತ್ತರ ಭಾರತದಿಂದ ದಕ್ಷಿಣ ಭಾರತಕ್ಕೆ ತೀರ್ಥಯಾತ್ರೆಗಳನ್ನ ಸಂದರ್ಶಿಸಿಕೊಂಡು ಬರ್ತಾರೆ. ಬಹಳ ಹಿಂದೆ ಅಂದರೆ 5000 ವರ್ಷಗಳ ಹಿಂದೆ ಈ ಒಂದು ಸ್ಥಳ, ಈಗ ನಾವು ವಿದುರ ashwatha ಅಂತ ನಾವೇನು ಹೇಳ್ತಾ ಇದ್ವೋ, ಈ ಒಂದು ವಿದುರಾಶ್ವತ್ಥದಲ್ಲಿ ಹಿಂದೆ ದಂಡಕಾರುಣ್ಯ, ಇಲ್ಲಿ ಮೈತ್ರೇಯ ಮಹಾಮುನಿಗಳು ಆಶ್ರಮ ಮಾಡಿಕೊಂಡು ತಪಸ್ಸು ಮಾಡ್ಕೊಂಡಿದ್ದವರು.
ಈ ಒಬ್ಬ ವಿದುರ ಮಹಾಶಯ ಹಾಗೆ ತೀರ್ಥಯಾತ್ರೆ ಮಾಡಿಕೊಂಡು ಉತ್ತರ ಭಾರತದಿಂದ ದಕ್ಷಿಣ ಭಾರತಕ್ಕೆ ಬಂದಾಗ ಇಲ್ಲಿ ಮೈತ್ರೇಯ ಮಹಾಮುನಿಗಳ ದರ್ಶನವಾಗುತ್ತೆ ಅವರಿಗೆ. ಮೈತ್ರೇಯ ಮಹಾಮುನಿಗಳ ಆಶೀರ್ವಾದ ಪಡೆದು ಈ ರೀತಿ ಅವರ ವಿದುರನ ಮುಂದೆನೆ ಪಾಂಡವರು ಕೌರವರು ಮಕ್ಕಳು ಒಂದು ಜಗಳ ಆಡಿ, ಒಂದು ಸಿಂಹಾಸನಕ್ಕೋಸ್ಕರ ಒಬ್ಬರು ಒಬ್ಬರು ಜಗಳ ಆಡಿ ಅವರು ಒಂಥರ ತೀರೋದ್ರು ಅನ್ನೋ ಭಾವನೆಯಿಂದ ಆ ವಿದುರನಿಗೆ ಬಹಳ ಮನಸ್ಸು ಬೇಜಾರಾಗಿದೆ. ಈ ಒಂದು ದುಃಖ ಪರಿಹಾರಕ್ಕೋಸ್ಕರ ಏನಾದರೂ ಒಂದು ಮಾರ್ಗ ಹೇಳಿ ಅಂತ ಆ ವಿದುರ ಮಹಾನುಭಾವ ಮೈತ್ರೇಯ ಮಹಾಮುನಿಗಳನ್ನ ಕೇಳ್ತಾರೆ. ಹಾಗೆ ಮೈತ್ರೇಯ ಮಹಾಮುನಿಗಳು ಅವರ ಒಂದು ತಪೋಬಲದಿಂದ ಒಂದು ashwatha ಸಸಿನ, ಸಣ್ಣ ಸಸಿನ ಇಲ್ಲಿ ಸ್ಥಾಪನೆ ಮಾಡಿ 5000ಗಳ ಹಿಂದೆ ತಪಸ್ಸು ಮಾಡಿ ಈ ಒಂದು ಜಾಗದಲ್ಲಿ ಒಂದು ashwatha ಸಸಿನ ನೆಟ್ಟು, ಅಪ್ಪ ವಿದುರ ಮಹಾಶಯ, ಇದನ್ನು ನೀನು ಸೇವೆ ಮಾಡು, ನಿನ್ನ ಹೆಸರಲ್ಲಿ ನೀನೇ ಮೊದಲನೇ ಭಕ್ತನಾಗಿ ಈ ಒಂದು ಅರಳಿ ಸಸಿ ದೊಡ್ಡದಾಗ ಹೋಗಿ ಮಾಡು, ಅದು ಈ ಒಂದು ಕಲಿಯುಗ ಬರ್ತಾ ಇದೆ, ಕಲಿಯುಗದಲ್ಲಿ ಭಕ್ತಾದಿಗಳಿಗೆಲ್ಲ ಒಳ್ಳೇದಾಗಲಿ ಅನ್ನೋ ದೃಷ್ಟಿಯಿಂದ ಆ ವಿದುರ ಮಹಾನುಭಾವ ಆದೇಶ ನೀಡಿ ಒಂದು ಅರಳಿ ಮರನ ಸ್ಥಾಪನೆ ಮಾಡಿಸ್ತಾರೆ ಮೈತ್ರೇಯ ಮಹಾಮುನಿಗಳು. ಈ ಮೈತ್ರೇಯ ಮಹಾಮುನಿಗಳ ತಪೋಬಲದಿಂದ ಇಲ್ಲಿ ಒಂದು ಅರಳಿ ಮರ ಸ್ಥಾಪನೆ ಆಗಿದ್ದರಿಂದ ಈ ಒಂದು ದೇವಸ್ಥಾನಕ್ಕೆ, ಊರಿಗೆ ವಿದುರ ashwatha ಅಂತ. ವಿದುರ ಅಂದರೆ ಆ ಮಹಾಶಯನ ಹೆಸರು, ashwatha ಅಂದರೆ ಸಂಸ್ಕೃತದಲ್ಲಿ ashwatha ವೃಕ್ಷ, ಕನ್ನಡದಲ್ಲಿ ಅರಳಿ ಮರ, ತೆಲುಗುನಲ್ಲಿ ಏನಂತ ಹೇಳ್ತಾರೆ ರಾಗಿ ಚೆಟ್ಟು, ರಾಗಿ ಚೆಟ್ಟು ಅಂತಾರೆ.
రావి.
ಹೀಗಾಗಿ ಈ ಒಂದು ಅರಳಿ ಮರದಲ್ಲಿ ಬಹಳ ಶಕ್ತಿ ಇದೆ. ಸಾವಿರಾರು ವರ್ಷಗಳಿಂದ ಅರಳಿ ಮರ ಇತ್ತು, ಅದು ಬಿದ್ದೋಗಿದೆ, ಮತ್ತೆ ಅದರ ಪಕ್ಕದಲ್ಲಿ ಅರಳಿ ಮರ ಚಿಗುರ್ತಾ ಇದೆ. ಈ ಒಂದು ಅರಳಿ ಮರದ ವಿಶೇಷತೆ ಏನಪ್ಪಾ ಅಂತಂದ್ರೆ, ಈ ಅರಳಿ ಮರದಲ್ಲಿ ಬ್ರಹ್ಮ ವಿಷ್ಣು ಮಹೇಶ್ವರರು ಇದ್ದಾರೆ. ಈ ಒಂದು ಅರಳಿ ಮರಕ್ಕೆ ಬೆಳಗ್ಗೆ ಸಾಯಂಕಾಲ 3 ದಿನ, 5 ದಿನ, 11 ದಿನ ಯಾರು ashwatha ಪ್ರದಕ್ಷಿಣೆ ಮಾಡಿ ಅವರ ಕೋರಿಕೆಗಳು ಏನೇ ಇರಲಿ, ಸಂತಾನ ಪ್ರಾಪ್ತಿ, ಮದುವೆ ಆಗಿ 10-15 ವರ್ಷ ಮದುವೆ ಆದರೂ ಕೂಡ ಅವ್ರ ಮಕ್ಕಳಿರಲ್ಲ, 30 ವರ್ಷ ಆದರೂ ಕೂಡ ಅವರಿಗೆ ಮದುವೆ ಆಗಿರಲ್ಲ, ಅಥವಾ ಮಕ್ಕಳಿಗೆ ಏನಾದ್ರೂ ಮಂದಬುದ್ಧಿ ಇರುತ್ತೆ, ಅನಾರೋಗ್ಯ ಇರುತ್ತೆ, ಮಾತುಗಳು ಬರಲ್ಲ, ಕೋರ್ಟ್ ಕೇಸಸ್ ಇರುತ್ತೆ, ಅವರ ಒಂದು ಕಷ್ಟಗಳು ಏನೇ ಇರಲಿ ಅವರು ಬಂದು ಇಲ್ಲಿ ashwatha ಪ್ರದಕ್ಷಿಣೆ ಮಾಡಬೇಕು. ಬೆಳಗ್ಗೆ ಸಾಯಂಕಾಲ ashwatha ಪ್ರದಕ್ಷಿಣೆ ಮಾಡಿ ಬೇಡ್ಕೊಂಡು ಹೋದರೆ ಅವರಿಗೆಲ್ಲ ಒಳ್ಳೇದಾಗ್ತಾ ಇದೆ. ಒಳ್ಳೇದಾದ್ಮೇಲೆ ಹಣಕಾಸು ಸ್ವಲ್ಪ ಹೆಚ್ಚಾಗಿ ಚೆನ್ನಾಗಿ ಅನುಕೂಲವಾಗಿರೋರು ಇಲ್ಲೊಂದು ನಾಗರಕಲ್ಲು ಪ್ರತಿಷ್ಠಾಪನೆ ಅಂತ ಮಾಡ್ತಾರೆ. ಇಲ್ಲಿ ಈ ದೇವಸ್ಥಾನದಲ್ಲಿ ಈ ಒಂದು ನಾಗರಕಲ್ಲಿನ ಪ್ರತಿಷ್ಠಾಪನೆ ಸಾವಿರಾರು ವರ್ಷಗಳಿಂದ ಮಾಡ್ಕೊಂಡು ಬರ್ತಾ ಇದ್ದೀವಿ. ಈ ನಾಗರಕಲ್ಲುಗಳು, ಇಲ್ಲಿರ್ತಕ್ಕಂಥ ನಾಗರಕಲ್ಲುಗಳು ಎಲ್ಲ ಭಕ್ತರೇ ಸ್ಥಾಪನೆ ಮಾಡಿರೋದು. ಅವ್ರು ಹರಕೆ ಮಾಡ್ಕೊಂಡು ಹೋಗ್ತಾರೆ. ಅವರ ಮನಸ್ಸಿನಲ್ಲಿ ಇರ್ತಕ್ಕಂಥದ್ದು ಏನೋ ಒಂದು ಸಂತಾನ ಪ್ರಾಪ್ತಿ, ಮಕ್ಕಳಾಗಲಿ, ಆ ಮಕ್ಕಳಾಗಿದ ತಕ್ಷಣ ಅವರಿಗೆ aswathanarayana ಅಂತ ಹೆಸರಿಡ್ತಾರೆ. ಅದೇ ರೀತಿ ಸುಬ್ರಹ್ಮಣ್ಯೇಶ್ವರ, ನಾಗೇಂದ್ರ ಅಂತ ಹೆಸರಿಡ್ತಾರೆ. ಇಲ್ಲಿರ್ತಕ್ಕಂಥ ನಾಗರಕಲ್ಲುಗಳು ಎಲ್ಲೂ ಇಲ್ಲ. ಈ ಒಂದು ದೇವಸ್ಥಾನದಲ್ಲಿ ಅಷ್ಟು ನಾಗರಕಲ್ಲುಗಳು ಭಕ್ತಾದಿಗಳು ಪ್ರತಿಷ್ಠಾಪನೆ ಮಾಡ್ತಿದ್ದಾರೆ. ಇದಕ್ಕೆ ಕಾರಣ ಭಕ್ತಾದಿಗಳ ಕೋರಿಕೆಗಳು ಅವರು ಬೇಡ್ಕೊಂಡು ಹೋದ್ಮೇಲೆ ನೆರವೇರ್ತಾ ಇದೆ. ಅದೇ ರೀತಿ ಇಲ್ಲಿರ್ತಕ್ಕಂಥ ನಾಗರಕಲ್ಲುಗಳು ಎಲ್ಲೂ ಇಲ್ಲ. ಬಹುಶಃ ಈ ದೇವಸ್ಥಾನದಲ್ಲಿ ಇರ್ತಕ್ಕಂಥ ನಾಗರಕಲ್ಲುಗಳು ಅಷ್ಟೊಂದು ಭಕ್ತಾದಿಗಳು ಪ್ರತಿಷ್ಠಾಪನೆ ಮಾಡಿದ್ದಾರೆ. ಈ ನಾಗರಕಲ್ಲುಗಳ ವಿಶೇಷತೆ ಏನಪ್ಪಾ ಅಂದ್ರೆ, ಈ ಒಂದು ಅರಳಿ ಮರದ ಕೆಳಗಡೆ ನಾಗದೋಷ ಪರಿಹಾರಕ್ಕೆ ಸುಬ್ರಹ್ಮಣ್ಯೇಶ್ವರನ ಪ್ರೀತಿಯಿಂದ ನಾಗದೇವತೆ ಮತ್ತೆ ವಾಸುಕಿ ತಕ್ಷಕ ಅಂತ ಆ ವಿಗ್ರಹಗಳ ಸ್ಥಾಪನೆ ಮಾಡಿದ್ರೆ ಅವ್ರಿಗೆ ನಾಗದೋಷ ಪರಿಹಾರ ಆಗುತ್ತೆ. ಅವ್ರ ಮನಸ್ಸಿನಲ್ಲಿ ಏನಿರ್ತಕ್ಕಂಥದ್ದು ಮಕ್ಕಳಾಗಲಿ, ಒಂದು ಆರೋಗ್ಯ ಆಗಲಿ, ಅನಾರೋಗ್ಯ ಆಗಲಿ, ಅವ್ರಿಗೆ ಏನೇ ಅವರ ಕೋರಿಕೆಗಳಿದ್ರು ಕೂಡ ನೆರವೇರುತ್ತೆ. ಇದು ಮಹಾ ಸತ್ಯವಾದ ಬಹಳ ಶಕ್ತಿಯುತವಾದ ದೇವಸ್ಥಾನ. ಹೀಗಾಗಿ ಈ ಒಂದು ದೇವಸ್ಥಾನ ಬಹಳ ಅಭಿವೃದ್ಧಿಯಾಗಿದೆ. ಭಕ್ತಾದಿಗಳು ಕೂಡ ಅಷ್ಟೇ. ಇನ್ನು ಮುಂದೆ ಅವರ ಕೋರಿಕೆಗಳು ಏನಾದರೂ ಇದ್ದರೆ ಬಂದು ಶ್ರೀ ವಿದುರಾಶ್ವತ್ಥ ನಾರಾಯಣ ಸ್ವಾಮಿ ದೇವಸ್ಥಾನಕ್ಕೆ ಬಂದು ಒಂದು ಕುಂಕುಮಾರ್ಚನೆ, ಅಭಿಷೇಕ ಅಥವಾ ಪೂಜಾದಿಗಳನ್ನು ಮಾಡಿಸ್ಕೊಂಡು ಹೋಗಬಹುದು. ಅದೇ ರೀತಿ ಅವರ ಕೋರಿಕೆಗಳೆಲ್ಲ ನಮ್ಮ ಶ್ರೀ ಇಲ್ಲಿ ಇರ್ತಕ್ಕಂಥದ್ದು ಶ್ರೀ aswathanarayana ಸ್ವಾಮಿ ದೇವರು ಅವರ ಕೋರಿಕೆಗಳು, ಭಕ್ತಾದಿಗಳ ಕೋರಿಕೆಗಳು ನೆರವೇರಲಿ ಅಂತ ಆಶಿಸಿ ನಾನು ಶ್ರೀಧರ ಶಾಸ್ತ್ರಿ, ಪ್ರಧಾನ ಅರ್ಚಕರು, ವಿದುರಾಶ್ವತ್ಥ ನಾರಾಯಣ ಸ್ವಾಮಿ ದೇವಸ್ಥಾನ.
సత్యం.
ಆ ದೇವರು ಎಲ್ಲರೂ ನಿಮಗೆ ಒಳ್ಳೇದು ಮಾಡಲಿ ಅಂತ ಕೋರ್ತೇನೆ.
ಹಾಗೂ ಅದೇ ರೀತಿ ಇಲ್ಲಿ ನಾಗರ ಪ್ರತಿಷ್ಠೆ ಒಂದೇ ಪ್ರಾಮುಖ್ಯತೆ ಇಲ್ಲ. ಇಲ್ಲಿ ಆಶ್ಲೇಷ ಬಲಿ, ಸರ್ಪಶಾಂತಿ, ನವಗ್ರಹ ಶಾಂತಿ ಕೂಡ ಮಾಡಿಸ್ತಾ ಇದ್ದೇವೆ. ಅದು ಕೂಡ ಪ್ರತಿನಿತ್ಯ ಬೆಳಗ್ಗೆ 8 ಗಂಟೆಗೆ ಬಂದರೆ ಸಾಯಂಕಾಲ, ಬೆಳಗ್ಗೆ 8 ಗಂಟೆಗೆ ಬಂದರೆ ಮಧ್ಯಾಹ್ನ 10 ಗಂಟೆ ಮುಗಿದೋಗ್ಬಿಡುತ್ತೆ. ಸರ್ಪಶಾಂತಿ, ಆಶ್ಲೇಷ ಬಲಿ ಎಲ್ಲಾನು ಮಾಡಿಸ್ಕೊಡ್ತೀವಿ. ಇಲ್ಲಿ ಪ್ರತಿನಿತ್ಯನೂ ಕೂಡ ಆಶ್ಲೇಷ ಬಲಿ, ಸರ್ಪಶಾಂತಿ, ಆ ನಂತರ ನವಗ್ರಹ ಹೋಮ ಎಲ್ಲ ಮಾಡಿಸ್ಕೊಡ್ತಾ ಇದ್ದೀವಿ. ಭಕ್ತಾದಿಗಳು ಇದರ ಅನುಕೂಲ ಪಡ್ಕೋಬೇಕಂತ ಕೋರಿಕೆ.
Thanks sir. ಹೇಳಿ ಸರ್.
ತಮಗೆ ಏನಾದರೂ ಈ ಒಂದು ಪೂಜಾದಿಗಳ ಬಗ್ಗೆ ಅಥವಾ ಇನ್ನೇನಾದ್ರೂ ಇದರ ಈ ಒಂದು ದೇವಸ್ಥಾನದ ವಿಷಯ ಬೇಕು ಅಂತಂದರೆ ನನ್ನನ್ನು ಸಂಪರ್ಕಿಸಬಹುದು. ನನ್ನ ಫೋನ್ ಸಂಖ್ಯೆ, ದೂರವಾಣಿ ಸಂಖ್ಯೆ, ನನ್ನ ಮೊಬೈಲ್ ಸಂಖ್ಯೆ 9901398826, 9901398826 ನನ್ನ ಒಂದು ಇದು ದೂರವಾಹಿನಿ ಸಂಖ್ಯೆ. ತಾವು ಇದನ್ನು ಈ ನಂಬರ್ಗೆ ಫೋನ್ ಮಾಡಿ ತಮ್ಮ ಏನು ಸಮಸ್ಯೆಗಳಿದೆಯೋ, ತಮ್ಮ ಏನು ದೋಷಗಳಿದೆಯೋ ನನ್ನ ಜೊತೆ ಮಾತಾಡಿದ್ರೆ ಅದಕ್ಕೆ ಯಾವ ಪೂಜೆ ಮಾಡಿಸ್ಬೇಕು ಅನ್ನೋದನ್ನು ಸವಿಸ್ತಾರವಾಗಿ ಹೇಳಲಾಗುವುದು. ಶುಭಮಸ್ತು.
ఆ దేవుని దర్శనమైనాక ఆ దేవస్థానానికి ఎదురుగానే అన్నదాన సత్రం అయితే ఉంటుంది. ప్రతిరోజు నిత్యం ఇక్కడ 12:30 నుండి 4:30 వరకు అయితే వచ్చే భక్తాదుల కోసం అయితే గాన అన్నదాన కార్యక్రమం అయితే ఇక్కడ జరుగుతుంది. మనం ఇప్పుడైతే అన్నదాన కార్యక్రమం జరిగే ప్రదేశంలో ఉన్నాము. ఇక్కడ మనం చూసినట్లయితేనే ప్రతిరోజును ఇక్కడ 12:30కంతా భక్తాదుల కోసం అన్నదానం అయితే గాన రెడీగా ఉంటుంది. ఆ దేవుని దర్శనం చేసుకుని వచ్చిన వారికి ప్రతి ఒక్కరికి ఇక్కడ అయితే గాన అన్నదాన సత్రంలో వేడి వేడిగా అన్నాన్ని వడ్డించి వారి ఆకలిని అయితే తీర్చడానికి సిద్ధంగా ఉంటారు. ఇక్కడ మనం చూసినట్లయితే ఈరోజు అన్నదాన కార్యక్రమానికి రెడీ చేస్తున్నటువంటి దృశ్యాలు చూడొచ్చు. అలాగే ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరికిను మంచినీరు అందించాలని ఇక్కడ చిన్నది మినీ వాటర్ ప్లాంట్ కూడాను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ఈ ప్రదేశంలోని వింతలు, విశేషాల గురించి మరియు ప్రాముఖ్యత గురించి తెలుసుకునే ముందు మనం ఫస్ట్ మాట్లాడుకున్న విధంగా ఈ ప్రదేశానికి మన స్వతంత్ర ఉద్యమానికి ఏమి సంబంధం అనేది అయితే ఇప్పుడు మాట్లాడుకుందాము. మీ అందరికీ తెలిసిన విధంగా మనకు jaliyan vala bagh గురించి మీకు తెలిసే ఉంటుంది. జలియన్ వాలా బాగ్లో ఆ రోజైతే గన మన భారతీయుల్ని ఏ విధంగా అయితే బ్రిటిష్ వారు గన్నులతో షూట్ చేసి చంపారో అదేవిధంగా ఇక్కడ కూడాను మన విదురాశ్వత్వంలో కూడా సేమ్ jaliyan vala bagh మాదిరిగానే 1938న సత్యాగ్రహం చేసినందుకు, అంటే గాంధీ పిలుపు మేరకు 1938న సత్యాగ్రహంలో పాల్గొన్నందుకు ఇక్కడ గ్రామస్తులను అతి కిరాతకంగా కాల్పులు జరిపి వారి మీద విచక్షణారహితంగా కాల్పులు జరపడం వల్ల ఆ కాల్పుల్లో అయితే గాన కొంతమంది ఇక్కడ ప్రాణాలైతే కోల్పోవడం జరిగింది. ఆ ప్రాణాలైతే ఎవరైతే ఆ స్వతంత్ర పోరాటంలో కోల్పోయారో వాళ్ళ స్మారకానికి చిహ్నంగా వారు గుర్తుగా ఇక్కడైతే గాన మనకు ఒక ఆర్చ్ అయితే నిర్మించి దాన్ని కాపాడుతూ ఉన్నారు. ఆ ఆర్చ్ దగ్గరికి అయితే గాన మనం ఇప్పుడైతే వచ్చినాము. వారి త్యాగానికి గుర్తుగానే మనం ఈ ఆగస్ట్ 15 కానీ జనవరి 26 కానీ చేసుకుంటున్నాం. మనం ఇప్పుడు ఏదైతే అనుభవిస్తా ఉన్నామో వారు పెట్టిన భిక్ష కాబట్టి ఈరోజు వారిని స్మరించుకోవడం అయితే గాన నాకు చాలా అద్భుతమైన ఒక రోజు. కాబట్టి నేనైతే గాన నేను నా కొడుకుతో సహా వచ్చి ఇక్కడ వారికి ఒక్క నిమిషం పాటు నివాళులు అయితే అర్పిస్తున్నాను. నాతో పాటు మీరు కూడా పాల్గొంటారని నేను ఆశిస్తున్నాను. అక్కడే మనం మన స్వతంత్ర పోరాటానికి గుర్తుగా మన స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న అనేక మంది జీవిత చరిత్రలు అయితే గాన ఇక్కడ ఫొటోస్ రూపంలో భద్రపరిచారు. మీరైతే గాన ఇక్కడ ఇది చూడడం అయితే మర్చిపోవద్దండి.
ఆ స్టోరీని.
తిరిగి మనమైతే కానీ విదురాసత్వంలోని దేవాలయాలు వాటి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం.
చాలా సంవత్సరాల నుంచి చాలా.
అలాగే విదురాసత్వంలో మనకి ఇంకొక ప్రాచీనమైన ఒక ఆశ్రమం అయితే ఉంది. అది వచ్చేసి మనకు రామ మందిరం దగ్గర ఉంది. రాముని గుడి ఎదురుగానే ఈ ఆశ్రమం అయితే వస్తుందన్నమాట. ఈ ఆశ్రమం పేరు వచ్చేసి శ్రీ శ్రీ బ్రహ్మ చైతన్య దత్తాత్రేయ ఆశ్రమం అని ఈ ఆశ్రమం పేరు. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు దీన్ని కూడా విజిట్ చేయండి. చాలా పురాతనమైన టెంపుల్, చాలా బాగుంటుంది. ఇక్కడ వస్తే గాన మీకు ఆంజనేయ స్వామి మరియు సీతారాములు, దత్తాత్రేయుడు, గణపతి ఒకే ఆలయంలో ఉన్నట్టు దృశ్యాలు అయితే మనకి చూడవచ్చు.
ಓ ಸರಿ, ಓಕೆ, ಸರಿ. ಅವರಿಬ್ಬರೇನ ಅಥವಾ ಇನ್ಯಾರಾರ ಬೇರೆ ಮಕ್ಕಳಿದ್ರ? ಅವರು. ಓ ಸರಿ ಸರಿ ಸರಿ, ಅಷ್ಟೇ ಅಷ್ಟೇ. ಹ್ಞೂ. ಯಾಕೆ ಯಾಕೆ? ಓ ಹ್ಞೂ. ಅಯ್ಯಪ್ಪ ದೇವ್ರೆ. ಹ್ಞೂ ಹ್ಞೂ. ಹೌದೌದು. ಹ್ಞೂ ಹ್ಞೂ. ಹಾಂ, ಸರಿ ಪುಟ್ಟ, ಆಯ್ತು, ಬಾಯ್. ಇರೋದ್ರಲ್ಲಿ ಪರವಾಗಿಲ್ಲ. ಹ್ಞೂ. ಟಿಫನ್ ಇನ್ನೂ ಇಲ್ಲ ಪುಟ್ಟಮ್ಮ, ಇವಾಗ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ. ಮಡಿಲಾಗಬೇಕಲ್ಲ ಅಂಕಲ್ಗೆ, ಅದಕ್ಕೆ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ. ಹ್ಞೂ ಸರಿ ಪುಟ್ಟ, ಆಯಿತು, ಬಾಯ್ ಮಾ. ಹ್ಞೂ, ಚೆನ್ನಾಗಾಯ್ತಾ? ಹಾಂ ಸರಿ, ನಾನು ಅದೇ ಮಾಡಿ ಬಂದು ನಾನು ನೋಡ್ತೀನಿ ಬೇಕಾದ್ರೆ ಹೋಗಿ. ನೀನು ತಿಳಿಸೋದು ತಿಳಿಸು.
ఈ దేవస్థానము 120 సంవత్సరాలు వెనకటిది.
ನಾಭಿ ಮಾಡಿ.
ఇది దేవస్థానము.
ಹ್ಞೂ.
బ్రహ్మచైతన్య మహారాజులు అంటని చెప్పేసి ఆంజనేయ స్వామి సాక్షాత్ అవతార పురుషులైన మహారాజులు గోందావలిలో సతారా డిస్ట్రిక్ట్ అని ఉంది.
ಅವನು ಯಪ್ಪನು ಬಂದರೆ ನಾಳೆ ಊರಿಗೆ. ರಜನಾ?
ఆ సతారా డిస్ట్రిక్ట్లో గోందావలి అంటే బుడరకు గోందావలి, ఇప్పుడు రెండు ఊర్లు ఉన్నాయి, బుడరకు గోందావలి అని ఏటిగడ్డలో గోందావలి అని ఉంది.
ಯಾವಾಗಲೂ ಬ್ರಾಹ್ಮಣನೇ. ಹೌದು. ಹೋದ್ರ ಮಗಳು bangalore ನ್ನು ನಾಗೇಶಿಗೆ ಕಳಿಸು ಹೋಗ್ಲಿ.
దాన్ని ఆ తట్టు దడంలో బుడరక గోందావలి అని ఉంది. ఆ గోందావలి మహారాజుల దగ్గర వెంకటరమణ దాసులు అని పూజ పాద సేవ చేసుకొని అక్కడ ఉండ్రి.
ಓಹೋ, ಸರಿ ಸರಿ ಸರಿ. ಹ್ಞೂ
పాద సేవ చేసుకొని ఉండేటప్పుడు వీళ్ళు వెంకటరమణ దాసులు ఒకసారి కాశీక్షేత్రం పోయేస్తాము, మాకేమైనా ఆర్థిక సహాయం చేయండి అని చేయడుతారు.
ಹಾಂ. ಅಲ್ಲಿಗೆ ಹೋಗೋದಕ್ಕಾರೆ ನಿಂಗೆ ಡೇಟ್ ಇಲ್ವಾ? ಮಧ್ಯಾಹ್ನ ಐತಲ್ಲ ಹೋಗೋಕ್ಕಾದ್ರೆ
అప్పుడు 1 రూపాయి నాణ్యము విక్టోరియా రాణి కాలంది 1880 ఇస్వీంది 1 రూపాయి నాణ్యం ఇస్తారు.
ನಾಡಿದ್ದು. ಮತ್ತೆ ಹೋಗೋದು ಯಾವಾಗ?
ఆ నాణ్యం తీసుకొని నువ్వు ఎక్కడైనా తీర్థయాత్రలు చేసుకొని రాపా, ఎక్కడైనా పోయి రాపా అని చెప్పి వాళ్ళు ఇస్తారు.
ಹ್ಞೂ
ఆ 1 రూపాయి నాణ్యం ఎత్తుకొని పోతారు వాళ్ళు తీర్థయాత్రలకి.
ಹ್ಞೂ ಹ್ಞೂ, ಸರಿ ಸರಿ.
ఎక్కడి నుంచి ఎక్కడికి పోయినా కూడాను గోందావలి నుంచి వచ్చిండే భక్తులు ఎవరో ముందరకు రండి, గోందావలి నుంచి వచ్చిండే వాళ్ళు ఎవరో ముందరకు రండి అని పిలుస్తారు.
ಹೋಗೋಂಗಿದ್ರೆ ಹ್ಯಾಪಿ ಜರ್ನಿ, ಬರೋಂಗಿದ್ರೆ welcome. ಆಯ್ತು ಆಯ್ತು, ಬಾಯ್.
గోందావలిలో ట్రైన్ ఎక్కువ ఇచ్చేసుకుంటారు. అప్పుడు కాశీకి పోయే వాళ్ళు ఎవరు అంటే చెప్పి ఒక సేటు వచ్చేసి వాడిని పిలుస్తారు. ఆ పిలుస్తున్నప్పుడు వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి పోయినా కూడాను వాళ్ళకి తీర్థయాత్రలు అంతా చేసుకొని వచ్చినా కూడాను ఆ 1 రూపాయి కానీ ఇన్ని కానీ మీ డబ్బులు ఖర్చు పెట్టండి అంటే చెప్పి అడిగిన వాళ్ళు ఎవరూ లేరు.
ಹ್ಞೂ ಹ್ಞೂ ಹ್ಞೂ. ಓಹೋ, ಆಯ್ತು. ಹ್ಞೂ,
ఎక్కడ పోయినా రాజ మర్యాదలతో వాళ్ళకి సత్కరిస్తారు వాళ్ళని అందరూ.
ಅಷ್ಟೇ ಪುಟ್ಟ, ಏನಿಲ್ಲ, ಎಲ್ಲ ಪರವಾಗಿಲ್ಲ.
తర్వాత వాపసు వచ్చి మహారాజుల పాదసేవ చేసేటప్పుడు ఏంపా నీకు ఆర్థిక పరిస్థితి కానీ లేదు దావలో ఎటువంటి ఇబ్బందులు ఏమైనా మీకు అయినా అట్లా అంటానంటే మీ ఆశీర్వాదం వల్ల ఏమీ కాలేదు, ఇగో మీరు ఇచ్చిండే 1 రూపాయి కాయిన్ ఇట్లే ఉంది తీసుకోండి అని వాపస్ ఇచ్చేకపోయేటప్పుడు అప్పుడు అలా అనకండి, ఈ 1 రూపాయి కాయిన్ ఎత్తుకొని పోయి విదురాశ్వత్థం అని ఒక పుణ్యక్షేత్రం ఉంది, ఆ పుణ్యక్షేత్రంలో తీర్థయాత్రలు చేసుకొని వచ్చిండే దీంట్లో ఆ రూపాయి కాయిన్ మీరు పెట్టుకొని పాద పూజ చేసుకొని సేవ చేసుకొని ఉండండి అంటే చెప్పండి అని వస్తారు.
ಸರಿ, ಈಗ ಆ ಹುಡುಗರು ಎಲ್ಲರೂ ಪರವಾಗಿಲ್ಲ ಪುಟ್ಟ, ಎಲ್ಲ ಸ್ಕೂಲಿಗೆ ಹೋಗ್ತಿದ್ದಾರೆ. ಹ್ಞೂ, ಇಡ್ಲಾ? ಬಾಯ್ ಪುಟ್ಟ. ಹ್ಞೂ.
అప్పటికి ఇది దండకారణ్యంలో ఉన్నట్టు, అంటే 120 సంవత్సరాల వెనకాల అంత దండకారణ్యమే, అప్పుడేమీ ఉండలేదు. ఆ టైంలో ఇక్కడికి వచ్చి చూస్తే నీకు ఇదే సొంత కరెక్ట్ అయిన స్థలము అంటని చెప్పేసి మహారాజులు కలాపలో చెప్పినట్టు చెప్పిన దానికి వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళు ఇదే క్షేత్రాన్ని ఇచ్చే ఏరుకొని ఎంచుకొని దీన్ని హట్టు అంటే గుడుసులు వేసుకొని పాద పూజ పెట్టుకొని చేసుకొని చేస్తూ ఉంటారు. తర్వాత కలాపలో ఇక్కడ పక్క ఊరు పెద్ద కురుగోడు అని ఉంది, ఆ గ్రామంలో పోయి అడగండి మీకు అన్ని సహాయాలు జరుగుతాయి అంటే నన్ను అంటారు. అప్పుడు వాళ్ళు అక్కడ సహాయం చేసేటప్పుడు మేము బ్రాహ్మిన్స్ వీళ్ళే కాబట్టి బ్రాహ్మిన్స్ వాళ్ళని పోయి అడిగిన దానికి ఇది బ్రాహ్మణుదే జాగా. ఆ జాగాకి అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, మా ఆడబిడ్డ అంటే మా నాయన వాళ్ళే ఇక్కడ సెక్రటరీ నాగన్న అంటే చెప్పేసి శాన్భోగ్ నాగన్న అంటే పేరు ప్రసిద్ధి.
ಹ್ಞೂ.
అప్పుడు వాళ్ళ పేరుతోనే ఇది జమీను సైట్ ఇప్పిస్తారు. ఈ జమీను ఇప్పుడు కూడాను జమీన్ మాదిరినే ఇది ఉంది. అయినా కూడాను వాళ్ళు ఎవరూ లేరు, ఇప్పుడు అందరూ వచ్చి అయిపోయినారు. ఆ 1 రూపీ కాయిన్ చేసుకొని వచ్చి ఇక్కడ పూజ చేసుకొని ఉండేటప్పుడు వీళ్ళు మహారాజులు బ్రహ్మచైతన్య మహారాజులు 1913 ఇస్వీలే మార్గశిర బహుళ దశమి దినము దేవునిలో ఐక్యమవుతారు, అంటే దేవునిలో చేరుకుంటారు. ఆ దేవునిలో చేరుకున్నప్పుడు నాకు దానికి 1907 ఇస్వీలో వెంకటరమణ దాసులు మాకు మిమ్మల్ని ఇడిసి ఉండేక అయ్యలేదు అని దానికి తీసుకోండి అంటే చెప్పి పాదుకలు ఇస్తారు. ఇక్కడ మహారాజులు స్వయం పాదుకలు ఇక్కడనే ఉన్నాయి. ఆ పాదుకలు తీసుకొని వచ్చి ఇక్కడ పూజ చేసుకొని ఉంటారు. తర్వాత వీళ్ళు ఏం చేస్తారు, మేము ఇడిచి ఉండేక ఎల్లుదంటాను అన్నప్పుడు ఆ పాదుకలకు పూజ చేసుకొని ఇక్కడే ఉంటే వీళ్ళు 13వ ఇస్వీలో 1913వ ఇస్వీ మార్గశిర బహుళ దశమి దినము దేవునిలో ఐక్యమవుతారు. కొన్ని రోజులు వీళ్ళు పూజ ఇక్కడనే చేసుకొని ఉండి తిరుమల వాపసు గోందావళికే పోతారు. తిరిగి 1935వ ఇస్వీలో ఇక్కడికే వచ్చి ఇక్కడనే పూజ చేసుకొని ఇదంతా కట్టించుకొని పూజ చేసుకొని ఉండారు. అదే ఇది ఇప్పుడు వాళ్ళు 1965వ ఇస్వీలో వెంకటరమణ దాసులు చనిపోయింది. తర్వాత ఆ ఆశ్రమం నాగన్న వాళ్ళే, నాగన్న వాళ్ళు సకుటుంబం అంటే వాళ్ళ ఇంటి వాళ్ళు అక్క పక్కలతోనే ట్రస్ట్ చేసుకొని వాళ్ళ దగ్గర తన ట్రస్ట్ చేసుకొని సేవ్ చేసుకొని పోతూ ఉంటారు. మేము నాగన్న వాళ్ళ బిడ్డలేని మేము ఇక్కడ పూజ చేసుకొని పోతూ ఉంటాం. అంటారంటే ఇది ఫస్ట్ స్టార్టింగ్ దీంట్లో గురు పౌర్ణిమ అంటానని చేస్తాము. ఆషాఢ మాసంలో గురు పౌర్ణిమ చేస్తాము. మార్గశిర బహుళ దశమి దినము అంటే సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి దినము అన్న సంతర్పణ చేసుకొని ఆరాధన చేస్తాము. మాఘమాసంలో గురువులు పుట్టిన పండుగ వస్తుంది, మాఘశుద్ధ ద్వాదశి అని ఆ 3 ప్రోగ్రాంలు ఇక్కడ చేస్తాము. దత్తాత్రేయులు ఉన్నారు. దత్త జయంతి వచ్చినప్పుడు విశేష పూజలు ఉంటాయి. ఇನ್ನು మిగతా రోజుల్లో సందర్భంలో అవి అంతా జరుపుతూ ఉంటాము. ఆ ఫంక్షన్లో మాత్రము ఊళ్ళకే రోజుల్లో దేవుని పూజ మాత్రమే ఉంటుంది.
ఇక్కడ పాతాళ ఆంజనేయ స్వామి గుడి అయితే విదురాశ్వత్థంలో చాలా ఫేమస్. పాతాళ ఆంజనేయ స్వామి దేవస్థానాన్ని ఎవరు కూడా చాలా మందికి తెలియదు. ఇది వచ్చేసి పాతాళ ఆంజనేయ స్వామి దేవస్థానాన్ని మీరు దర్శించి మీరు అనుకున్న కోరికలన్నీ సిద్ధిస్తాయి అని ఇక్కడ స్థల పురాణం. పూర్వకాలంలో అయితే గాన ఈ పాతాళ ఆంజనేయ స్వామి విగ్రహం పై వరకు అయితే గాన ఇక్కడ నది అయితే ప్రవహించేదంట. ఇప్పుడైతే గాన ఆ నది వరద ప్రవాహం అనేది అయితే తగ్గిపోయి ఆంజనేయ స్వామిని మీరైతే గాన చూడవచ్చు.
పాతాళ ఆంజనేయ స్వామి దేవస్థానము ఎదురుగానే మనకు వీరభద్రేశ్వర స్వామి ఆలయం అయితే కనబడిస్తుంది. ఇక్కడ కూడా వీరభద్రేశ్వర స్వామి విగ్రహం ఏదైతే ఉందో అది చాలా అద్భుతంగా ఉంటుంది. మనం వేరే వీరభద్రేశ్వర స్వామి దేవస్థానాల్లో అయితే చూడలేని విధంగా ఇక్కడ విగ్రహం అయితే ఉంటుంది.
బాగా ఉండేది.
మరియు ఈ వీరభద్రేశ్వర స్వామి పక్కనే ఒక మంటపంలో ఆ కాశీ నుంచి తెచ్చిన శివలింగాన్ని ఇక్కడ రాముల వారు ప్రతిష్ఠించినట్లు చెప్తారు.
అనేసి 11,000. 11,000లోనే 3,000 అంటే ఇప్పుడు దాంట్లోనే 11,000లోనే 11,000.
అంతేకాకుండా
3,000.
అరణ్యవాస టైంలో ఇక్కడే సీతమ్మ వారును రాముల వారు బస చేసినట్లు కూడా చెప్తారు. ఇక్కడ మనం ఆ సీతమ్మ వారి పాదాలను అయితే గన మనం చూడవచ్చు.
నేను ఏంటంటే అమ్మ వడ్డీ డబ్బులు తీసుకుంటే 7లో 7.5 ఇయ్యాలి.
ఇక్కడ మనకు సీతమ్మ పాదాలు అయితే గన క్లియర్గా కనబడతాయి.
అది ఒకటైనా మిగిలిన నీతో నేను ఇప్పించుకొని కార్డు కట్టుకుంటాను, బ్యాంకులో కట్టాలా అంటే
మరియు ఇక్కడ సీతమ్మ వారి ఆనవాళ్ళు అయితే గన ఇక్కడ దొరికినట్లయితే గన చెప్తారు.
దానికి చేపించి 11,000 11,000 వేస్తానులే అని అయిపోద్ది ఏంటికమ్మా.
కానీ నేను అక్కడికి వెళ్ళలేకపోయాను. మీరు ఈసారి వచ్చినప్పుడైతే మీరు కంపల్సరీ విజిట్ చేయండి.